ఈమె డ్రెస్ కోడ్ ఇది, పైన ఇట్లా ఉంటుంది రెడ్ కలర్, ఇది కింద ఇట్లా ఇది ఉంటుంది, కింద బార్డర్ ఉంటుంది మళ్ళీ. ఇంకో ఇది మా గేట్ పాస్ స్కూల్ ఎంట్రీకి. సో మనకు లోపలికి వదలాలంటే గేట్ పాస్ ఉండాలి పక్కా. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome back to my YouTube channel Madevi vlogs. So ఈరోజు విషయం ఏంటంటే, మా పిల్లలు తొందర తొందరగా లేచి రెడీ అవుతారు. సో ఎందుకు తెలుసా, వాళ్ళని ఈరోజు పార్క్కి తీసుకుపోతా అని చెప్పిన. స్కూల్ దగ్గర పార్క్ ఒకటి ఉంటుంది, ఆ పార్క్కి తీసుకుపోతా అని చెప్పిన. అంటే ఎప్పుడు రోజు స్కూల్కి పోతారు కదా, పోయినప్పుడల్లా అడుగుతారు అనమాట, పార్కుకి పోదాం పార్క్ పోదామని. అటు పార్క్ పక్కనే ఉంటుంది కానీ పోయేంత టైం ఉండదు మనకి. సో అందుకని చెప్పేసి ఈరోజు అయితే వాళ్ళని పార్క్కి తీసుకుపోతా. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళిపోవాలన్నమాట. అక్కడికి ముందు వెళ్ళిపోతే ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకోవచ్చు ఆడ. సో అక్కడ ఎయిట్ థర్టీకి స్కూల్ స్టార్ట్ అవుతుంది. సో మనము ఎయిట్ ట్వంటీ ఫైవ్ వరకు అక్కడ పార్క్లో ఆడుకోవచ్చు. సో మనం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ నుంచి ఎనిమిది గంటలకల్లా ఎయిర్ ఫోర్స్లో ఉంటే అప్పుడు మనం పార్క్లోకి వెళ్ళి ఆడుకునేంత టైం ఉంటుంది. ఓకేనా? గుడ్ మార్నింగ్ చెప్పు, మళ్ళా మళ్ళీ చెప్పు, మంచిగా చెప్పాలి.
Good morning. Good morning.
Good morning.
Good morning.
జల్దీ పార్కు తొక్కుపోతామని చెప్పినా కదా, తోముకోవాలి కదా, తొందర తోముకో, తొందర తోముకుంటే తొందర తోముకోపోతా. ఓకేనా? ఇంకా మా పెద్ద పాప లేచి వాటర్ పెట్టేసుకుంది స్నానానికి. అది అగో అక్కడ స్నానానికి నీళ్ళు పెట్టేసుకుంది. తొందర తొందరగా వెళ్ళి ఆమె స్నానం చేసుకుంటుంది. దాని తర్వాత మా చిన్న పాపకు స్నానం. ఓకేనా? ఆ నీళ్ళు నువ్వు అందులో పోసేసుకొని మళ్ళీ నీళ్ళు బకెట్ తెచ్చు, తొందరగా పోసేసుకోరా. సో ఇప్పుడు ఆమె వెళ్ళి స్నానం చేసేసుకుంటుంది. ఆమె అక్కడ స్నానం చేసుకుంటుంది, మేము బుడ్డక్కతోటి ముచ్చట్లు పెట్టుకుంటాం జరసేపు నీళ్ళు పెట్టేంత వరకు కదా. ఇంకా ఆమె స్నానం చేసుకొని, ఆమె స్నానం చేసుకునే లోపు ఈమె కూడా కొంచెం నీళ్ళు కాగుతాయి. నీళ్ళు కాగిన తర్వాత అప్పుడు ఈమె స్నానం అవుతుంది. ఈమెకు రోజు స్నానం ఎవరు చెప్పేయాలి? నేనే. నేను చేపిస్తేనే మంచిగా ఈమెకి. రోజు నన్నే చెప్పిమంటుంది, లేకపోతే ఏడుస్తుంది.
రోజు మమ్మీ పెడుతుంది.
అవునా? నీకు ఎవరు మంచిగా చేపిస్తే స్నానం? నేనేనా? Very good. నేను చేపిస్తేనే ఇష్టం ఈమెకు దానం. ఇక వాళ్ళ ఇంట్లో మమ్మీ చేపిస్తే ఏడుస్తుంది, నేను చెప్పాను దానం. ఇక ఇలా డిమార్ట్లో పోయినప్పుడు చిన్న చిన్న బ్రష్లు తీసుకొచ్చినాము. ఈ బ్రష్ కూడా ఇక ఎట్లుంది, ఇక ఈమె టూత్ బ్రష్ ఇక కింద ఎట్లుంటుంది, ఇది రబ్బర్ అనమాట. సో కింద పెట్టేస్తే అంటుకుంటుంది అది ఫ్లోర్ మీద. సో అందుకని చెప్పేసి వీళ్ళకి ఇది తీసుకొచ్చిన. చిన్న పాప కూడా నీళ్ళు పెట్టేస్తుంది ఇక. అది ఇక్కడ హీటర్, ఇక్కడ ఇది హీటరు. రోజు దీంతో నీళ్ళు పెట్టేయాలి పిల్లలకి,
రెండు నిమిషాలు.
తొందరగా కాగుతాయి నీళ్ళు దీంతో.
సో ఇక్కడ లైట్ వచ్చేస్తుంది. ఇది ఒక పది నిమిషాలు నీళ్ళు కాగుతాయి. అప్పుడు ఈమెకు స్నానం చేయించేద్దాం.
నాకు దెబ్బ నాకు దెబ్బ తాకింది.
దెబ్బ తాకిందా? ఏడ తాకింది చూపెట్టు ఒకసారి. ఇగో ఈమెకి స్కూల్ కాడ నిన్న దెబ్బ తాకిందంట ఆడుకుంటా. అయ్యో ఆమెకు దెబ్బ తాకింది నిన్న స్కూల్ కాడ. మళ్ళీ అట్లా పడొద్దు కదా ఊరికే, మీరు మంచిగా ఆడుకోవాలి.
రోడ్డు మీద కూడా
రోడ్డు మీద పడ్డావు మరి అట్లా పడొద్దు కదా. ఈ వాచ్ పెట్టుకో, అట్లా పెట్టు. తొందర స్నానం చేసుకుంటావు నువ్వు కూడా. ఇంకా నీళ్ళు పెట్టేసి మా పెద్ద పాప స్నానం చేసుకుంటుంది. సో మేమైతే ఈమెకు అప్పటిదాకా ఈమెకు మొహం కడగాలి. నేను మొహం కడిగేసి, మొహం కడిగే లోపు ఇక్కడ నీళ్ళు కాగుతాయి. నీళ్ళు పెట్టినాం కదా, నీళ్ళు కాగుతాయి. దాని తర్వాత స్నానం చేపిద్దాం. దేవక్క బ్రష్ కిటికీలో పెట్టిన అది ఆమె అంతే, ఏడ దొమ్ముకుంటా ఏడ జాగ దొరుకుతా అనే పెట్టేస్తుంది. ఇగో మా పెద్ద పాప బ్రష్ తోముకొని అలా పెట్టేసుకుంది కిటికీలో. ఇక్కడ పెట్టాల్సిన బ్రష్ ఎక్కడో పెడుతుంది. దా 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 మొంగుడుతుంది దా తొందర. లో పైకి ఉంచు ఉంచు ఉంచు. గుండుదాన. చలో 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 పా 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 పా. సో ముఖం కడగడం అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి స్నానం చేయించేద్దాం. చలో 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 జల్దీ జల్దీ బట్టలు ఇప్పేయాలి. సో ఇప్పుడే ఇంకా చిన్న స్నానం కూడా అయిపోయింది. పెద్ద అయితే స్నానం అయిపోయింది, డ్రెస్ వేసుకుంది. సో మన ఇంట్లో ఎప్పుడు వాసన వీడియోలు నడుస్తూ ఉంటాయి. సో వాసు family vlogs వీడియోలు వస్తూ ఉంటాయి, మేము డైలీ ఫాలో అవుతుంటాం అనమాట. సో ఈమె స్నానం అయిపోయింది, ఇప్పుడు ఈమె కూడా డ్రెస్ వేసేద్దాం, ఓకేనా? చలో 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 చలో. ఇప్పుడు స్నానం అయిపోయింది కదా, డ్రెస్ వేసేద్దాము. ఇద్దరు స్కూళ్ళు రెండు ఎయిర్ ఫోర్స్లోనే, కాకపోతే ఈమెది వచ్చేసి ఏమో ఎయిర్ఫోర్స్ స్కూల్ ఈమెది.
బాలవాటిక
సో అందుకని చెప్పేసి కాదు ఎయిర్ ఫోర్స్ స్కూల్, అందుకని చెప్పేసి వీళ్ళకి బ్లూ కలర్ డ్రెస్, వాళ్ళదేమో కేవీ కేంద్రీయ విద్యాలయం కేవీ వన్ అనమాట ఆమె స్కూలు. ఆమెకు వచ్చేసి ఆ డ్రెస్. ఆ కేంద్రీయ విద్యాలయం వాళ్ళకి అన్ని అన్ని స్కూల్లో అట్లనే ఉంటాయి డ్రెస్ మొత్తం. ఒకసారి దగ్గర ఈమె డ్రెస్ కోడ్ ఇది, పైన ఇట్లా ఉంటుంది రెడ్ కలర్, ఇది కింద ఇట్లా ఇది ఉంటుంది, కింద బార్డర్ ఉంటుంది మళ్ళీ ఇట్లా.
ఈ సాక్సెస్ కూడా అవే.
ఈమె వచ్చేసేమో సాక్స్ కూడా అట్లనే ఉంటుంది. సో ఈమె వచ్చేసేమో ఈ బ్లూ కలర్ డ్రెస్ అనమాట. మీకు తెలుసు అనుకుంటా ఎయిర్ ఫోర్స్ డ్రెస్ ఎట్లా ఉంటుంది అనేది. సో ఎయిర్ ఫోర్స్ డ్రెస్ ఈమెది.
కానీ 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 తొందరగా కానీ ఇదేమి టై టై బెల్ట్ ఏది? ఇక తొందర తొందర రెడీ అవుతారు. ఒక అంటే రెగ్యులర్ కంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు అనమాట. హాఫ్ అన్ అవర్ ముందు వెళ్తే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకోవచ్చు అని చెప్పేసి తొందరగా రెడీ అవుతారు.
డాడీ కేటురా కేటురా పార్కా
కేవీ టూలో కాదు, కేవీ వన్ కాడ,
కేవీ వన్ కాడా కేవీ కాడా
షాపింగ్ కాంప్లెక్స్ కాడ. ఇంకా కేవీ టూ కాడికి ఎందుకు మళ్ళా?
కేవీ టూ బాగుంటుంది డాడీ.
నువ్వు కానీ కానీ తొందర కానీ
నాకు దుఃఖానికి వస్తాను
నీకు తానం చేయించాను, ఇంకా జుట్ల కానీ ఉన్నావు మళ్ళా, అప్పుడు తానం చేసుకోండి.
K V one K V two one
వేరే ఇస్తారు.
ఆ స్కూల్ కూడా.
ఈమె స్కూల్ ఎంత ఇంట్రెస్టింగ్గా పోతుంది అంటే, కొంత కొంతమంది పిల్లలు స్టార్టింగ్ స్టార్టింగ్ అసలు పంపిస్తే అసలు పోనే పోరు, స్కూల్ కాడికి కూడా పోరు, ఏడుస్తారు. ఈమె అట్లా కాదు, మంచిగా అసలు ఎప్పుడూ ఏడ్చిందే లేదు స్కూల్ కాడికి పోవడం. స్కూల్ అంటే తొందర తొందర రెడీ అయిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళ అక్క స్కూల్కి పోకున్నా కానీ ఈమె మాత్రం స్కూల్కి పోయింది ఒక రోజు కదా. ఈ మొక్కతే స్కూల్కి పోయింది, వీళ్ళ అక్కనేమో ఇంటికాడ ఉంది టీవీ చూసుకుంటా. బెల్ట్ అది ఇంకేమైనా కావాలా? ఇక్కడ దువ్వెన తీసుకో, దువ్వెన తీసుకో.
మర్చిపోయినా.
ఇంకా డ్రెస్ వేయడం అయిపోయింది. ఇంకా ఈమె దూసేసి కొంచెం మొహానికి పౌడర్ వేసేసి బొట్టు పెట్టేస్తే అయిపోతుంది. చలో తొందరగా అన్నా, మనం తొందరగా రెడీ కావాలి, సెవెన్ థర్టీ అవుతుంది ఏంటి
అది నా బెల్ట్ చిన్న ఉంది కదా.
కాదు. అదే ఖర్చు తెచ్చుకో. అది ఓకే అయిపోయింది. చూపెట్టు చూపెట్టు ఒకసారి దగ్గర చూపెట్టు. చూసిరా ఆమె రెడీ అయిపోయింది. దగ్గర దగ్గర కొంచెం రెడీ అయిపోయింది ఆమె. ఓకే, ఇంకా కొంచెం వాళ్ళకి టిఫిన్ పెట్టేసి తినిపించేసి తీసుకోపోదాం. సో వీళ్ళ టిఫిన్ వచ్చేసి పాస్తా. ఈమెకి ఇష్టం పాస్తా అంటే, అందుకని పాస్తా టిఫిన్. దా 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 కూర్చో ఇక్కడ. పాస్తా. ఎస్, తొందర తొందరగా. సో పాస్తా అంటే ఇష్టము. ఇష్టమా? స్కూల్లో తింటున్నావు మొత్తం అంతా? ఏ స్కూల్లో మొత్తం తినేస్తున్నావా? మొత్తం తినాలి, లేకపోతే మీ టీచర్ చూపిస్తే వీడియో తింటలేదు అని. సరేనా? సెవెన్ థర్టీ కల్లా వెళ్ళాలనుకున్నాము, ఇంకా ఇప్పుడు క్వార్టర్ టు ఎయిట్ అవుతుంది అనమాట. సో ఈమెనేమో ఇంకా తింటా ఉంది, ఇగో ఈమె ఇంకా తింటా ఉంది. ఆమెనేమో కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఇంకా ఇంకా బెల్ట్ లేదు ఈమెకి, ఇప్పటిదాకా బెల్ట్ వెతికినాము. పిల్లలకి పొద్దు పొద్దుగాల బ్రెడ్ అవన్నీ తినమంటే ఏం తింటలేరు, అందుకని చెప్పేసి డైరెక్ట్ పాలు తీసుకొచ్చినాము. పాలు రెగ్యులర్గా పాలు తాగిపిస్తున్నాము. పాలు అయితే కొంచెం మంచిగా తాగుతున్నారు. డైలీ పాలు తాగిపిస్తున్నాను ఇప్పుడు. బాగున్నా? ఇష్టమా పాలు నీకు? ఓకే, గుడ్ గర్ల్ నువ్వు, మంచి రెడీ అయిపోతావు పొద్దుగాల లేవంగానే.
నన్ను చేతెట్టుకోవాలి అవుతుంది.
ఇగో ఈమెనేమో హెల్మెట్ హెల్మెట్ లేకుండా లోపలికి రానియారు. ఈమె చూడు నడుముకు చేయి పెట్టుకొని పాలు తాగుతుంది. ఇక వెరీ గుడ్.
Very bad.
మూతేది రా నీది, మూతేది.
మీ సార్ తాతలానే వచ్చినాయి.
మిసాలు వచ్చినాయిరా.
తీసుకున్నా.
ఇంకా ఇది మా చిన్న పాప హెల్మెట్, ఎల్లో కలర్.
బొమ్మలు ఉన్నాయి,
బొమ్మలు ఉంటాయి అన్నీ.
అన్నీ ఉన్నాయి బొమ్మలు.
ఆమె పెద్ద ఆమె రెడీ అయిపోయింది బ్యాగ్ వేసుకొని. ఏ బ్యాగ్ ఇచ్చాలే, బ్యాగ్ అమ్మలో బ్యాగ్ తీసుకొని.
గేట్ పాస్ తీసుకో, మనం గేట్ పాస్.
ఇది మా అమ్మగాడు బ్యాగ్. వేసుకో వేసుకో వేసుకో. అయ్యవా ఇది ఓకే, రెడీ అను. ఓకే, ఇంకో ఇది మా గేట్ పాస్ స్కూల్ ఎంట్రీకి. సో మనకు లోపలికి వదలాలంటే గేట్ పాస్ ఉండాలి పక్కా.
అక్క బయట
ఇది హెల్మెట్ హెల్మెట్ ఇది మా చిన్నమ్మ హెల్మెట్ ఇది. పెట్ట పెట్ట పెట్ట. Okay ready. పట్టుకో. చలో చలో చలో. బాయ్. బండి
అది పెట్టి
మా బండి ఇక్కడ ఉంది. ఇది మనమైతే ఇప్పుడు లోపలికి అయితే వచ్చేసినామంటే ఎయిర్ ఫోర్స్ లోపలికి. సో ఇంకా కొంచెం ఒక టూ త్రీ మినిట్స్లో మనకు స్కూల్ అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవంతా ఎయిర్ ఫోర్స్లో ఉండే బిల్డింగ్స్ అనమాట. సో మనం ముందుకెళ్తే ఇంకా స్కూల్ వస్తుంది. సో పిల్లలు చూసారు కదా, అందరు సైకిళ్ళ మీద ఎట్లా వస్తున్నారు స్కూల్కి. ఇంకా ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళగానే లెఫ్ట్ సైడ్లో మన చిన్న పాప స్కూల్ ఉంటుంది. సో చూపిస్తాను చూడండి, అది ఇక్కడ కనిపిస్తుంది కదా బ్యాక్ ఒక పింక్ కలర్ రూమ్, అదే చిన్న పాప స్కూలు. ఇక్కడ పక్కనే చూసుకుంటే వీళ్ళ పార్క్ అనమాట. సో మనం లోపలికి వచ్చేసరికి పార్క్ మొత్తం వాటర్ వాటర్తో నిండిపోయింది. అంటే ఆడుకోవడానికి వీలు లేదనమాట, మొత్తం వాటర్ అవుతుంది కింద. ఇంకా లోపలికి వెళ్ళిపోతే మళ్ళీ షూ అవి ఖరాబ్ అవుతాయని చెప్పేసి ఇంకా పార్క్ అయితే వెళ్ళడం లేదు. ఫ్రెండ్స్ ఇక వీళ్ళు ఈ పార్క్లో ఆడుకుందాం అనుకున్నారు. అక్కడ కనిపిస్తుంది కదా పార్క్. సో ఆ పార్క్లో ఆడుకుందాం అనుకున్నారు, కాకపోతే మొత్తం అంతా బురద బురద ఉంది. సో ఇంకా రెండు మూడు రోజులు ఇంకా ఆడుకుందరు, సరేనా? ఏ అమ్మగా, అది మొత్తం అంతా బురద ఉంది, తర్వాత ఆడుకుందరు, ఓకేనా? మీ స్కూల్లో ఉంది కదా పార్క్, మీ స్కూల్లో ఆడుకో అప్పటిదాకా, సరేనా?
వెనకాలనే ఉంది,
ఇగో వీళ్ళ స్కూల్లో ఈ పార్క్, ఇగో ఇది ఈ పార్క్ కూడా బాగుంటుంది.
వెనకాల మస్తు పెద్దగా ఉంటుంది.
devi వాళ్ళ స్కూల్లో అంత పార్క్ లేదు కానీ గ్రౌండ్ ఉంటుంది. ఇంకా వీళ్ళ స్కూల్లో అయితే పార్క్ ఉంటుంది మొత్తం, ఓకేనా? సో బాయ్ చెప్పారు మళ్ళా. ఏ అమ్మగా బాయ్ చెప్పినా, బాయ్ బాయ్, ఇక్కడే బాయ్ బాయ్. పాపం పార్క్లో ఇక ఆట లేదనేసరికి మొహం అంతా మార్చేసుకుంది ఈమె. ఏది అందులో బురద ఉంది కదా నాన్న, ఆ బురద మొత్తం ఎండిపోయినాక ఆడుకుందరు, సరేనా?
స్కూల్ కదా.
దేవకల్లా స్కూల్లో అయిపోయినాక, స్కూల్ అయిపోయినాక మమ్మీ నువ్వు పోర్రి, సరేనా? సరేనా devi, bye
bye bye అమ్ములు.
bye bye bye. Friends ఫైనల్గా వీడియో అయితే ఇది. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.